Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to B L M studios. మీకు బ్యాక్గ్రౌండ్లో చిన్న చిన్న పిల్లలు కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా ఇప్పుడు ఈ భూమి మీద లేరు. కారణం ఏంటో తెలుసా? మీరు వింటున్నారు కదా, Cough Syrup తాగి చిన్నపిల్లలు చాలామంది చనిపోయారు అని. వాళ్ళే వీళ్ళు. అంటే దగ్గుమందు కొంచెం మత్తుగా ఉంటుంది, పిల్లలు పడుకుంటారు, తొందరగా తగ్గిపోతుంది, దగ్గు వస్తే పాపం పిల్లలు తట్టుకోలేరని పేరెంట్స్ అంతా చక్కగా తీసుకొచ్చి దగ్గుమందు వేస్తారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కొంతమంది సిరప్స్ వాడతారు. దయచేసి అలా వాడకండి. ఆ దగ్గుమందు తాగి చనిపోయిన పిల్లలే. దగ్గుమందు వేశారు, పడుకోబెట్టారు, వాళ్ళు ఇంకా లేవలేదు. దగ్గుమందు వల్లే చనిపోయారు. దానికి సంబంధించి టెస్ట్ రిజల్ట్స్ కూడా తెలిసిపోయాయి. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, వాళ్ళు ఏ దగ్గుమందు వాడారని మీ అందరికీ డౌట్ వస్తుంది. అందరు చనిపోయారు అంటున్నారు కానీ నిజానికి ఏ దగ్గుమందు వాడి ఆ పిల్లలు చనిపోయారని చాలా మందికి డౌట్ వస్తుంది. అదే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇది కోల్డ్రిఫ్, వాళ్ళు వాడిన దగ్గుమందు కోల్డ్రిఫ్. సో దీన్ని వాడడం వల్లే వాళ్ళు చనిపోయారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పిల్లలకి అసలు దగ్గుమందు ఇచ్చిన ఎదవెవడు అని చాలామంది అడుగుతారు కదా. మరి ఆ ఎదవెవరు అనేది చూడాలంటే మాత్రం దాని గురించి చూద్దాం. దీని మీద ఒక కార్టూన్ కూడా తయారు చేయడం జరిగింది. ఒక ఎక్స్పర్ట్ కార్టూనిస్ట్ ఆయన. సో ఆయన ఒక కార్టూన్ కూడా తయారు చేశారు. మనం ఒకసారి దాని సంగతి చూద్దాం. ఒక పక్క తల్లిదండ్రులు మాత్రం వాళ్ళకి తెలీదు వాళ్ళు పాయిజన్ ఇస్తున్నారని. ఈ డాక్టర్కి తెలీదు. ఈ డాక్టర్ రిలీజ్ అవ్వడు, నేను ఏదైతే ప్రిస్క్రైబ్ చేశానో అందులో పాయిజన్ కలిసి ఉంది అని ఈ డాక్టర్ రిలీజ్ కాడు. మనం ఫార్మా కంపెనీలో వాళ్ళు చక్కగా తయారు చేసి చక్కగా వాళ్ళు ఇట్లా కోట్లు సూట్లు వేసుకొని వాళ్ళు ఉంటారు. మేము పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది, చనిపోయారా పోనీయండి అని. ఎందుకు ఈ కార్టూన్ ఇలా చేశారు అంటే, ఇక్కడ ఒక పర్సన్ కనిపిస్తాడు, ఒక పక్క చక్కగా వేసుకొని పొలిటికల్గా గట్టిగా మాట్లాడే ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆయన ఏం ఫీల్ అవుతాడంటే, ప్రజలు ప్రశ్నించినా కూడా అది నిన్న జరిగిన టాపిక్ కదమ్మా అని అన్నాడంట ఆ పొలిటీషియన్ సీఎం. చూద్దాం, ఇది ఒక కార్టూనిస్ట్ వేసిన పిక్చర్. ఆయనకి ఎంత కడుపు మండితే డైరెక్ట్గా ఫార్మసిస్ట్ని కానీ డాక్టర్ని కానీ ఇక్కడ పొలిటీషియన్ని కానీ తిడుతూ ఆయన ఈ కార్టూన్ వేశాడో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మెయిన్ పాయింట్ చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది, నేను చెప్పిన చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటుందా? ఒక పొలిటీషియన్ని, ఒక కంపెనీ యొక్క ఫార్మా వాళ్ళని కానీ పాయింట్ చేసి ఒక్కడన్నా క్వశ్చన్ చేయగలడా పిల్లలు చనిపోయారనే ఉద్దేశంతో? ఆ తల్లి తల్లికి తెలియదు కదా ఇక్కడ పాయిజన్, ఎవరైతే ఈ పిల్లలు ఇందాక చూపించానో వాళ్ళ తల్లిదండ్రులకు తెలియదు వాళ్ళు పాయిజన్ ఫీడ్ చేస్తున్నారని. ఆ ప్రిస్క్రైబ్ చేసిన డాక్టర్ అయిపోయింది వామ్మో నా మీద కేసు రాకుండా ఉంటే చాలనుకుంటాడు, కానీ అయ్యో ఆ పిల్లలు చనిపోయారని అనుకుంటున్నారా? ఏం జరుగుతుంది?
ఆ అద్భుతమైన పొలిటీషియన్ మాటలు ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆయన మాట్లాడిన మాటలు వినే కంటే ముందు కొంచెం ఆయన ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. జర్నలిస్ట్ క్వశ్చన్ చేశాడు. When a journalist asked about death of sixteen children due to cough syrup, M P అంటే మధ్యప్రదేశ్ అండి, Madhya Pradesh C M Mohan Yadav arrogantly replied. ఆ పెద్ద మనిషి సీఎంగా ఉండి ఏం రిప్లై ఇచ్చాడంటే మళ్ళీ కోపంగా రియాక్ట్ అయ్యాడు. ఏంటంటే it's over, talk about today, నిన్న జరిగింది కదా దాన్ని వదిలేసేయండి, ఇవాళ సంగతి ఏందో మాట్లాడండి అన్నాడు. అంత గొప్ప సీఎం ఉన్నాడు మధ్యప్రదేశ్కి. Such insensitively towards children's death reflects the B J P's trade mark arrogance అని చెప్పి మాట్లాడాడు. ఈయన BJP వ్యక్తిగా ఇక్కడ సీట్లో సీఎం కుర్చీలో కూర్చున్న వ్యక్తి ఈయన ఎంత కేర్లెస్గా నేను అయిపోయింది వాళ్ళ సంగతి చూడయ్యా అని మాట్లాడుతున్నాడు. ఆయన పిల్లలు చనిపోయాడని ఆయనకి పెద్ద ఫీలింగే లేదు. నేను ఆ సంగతి నేను వదిలే, ఇప్పుడు సంగతి ఏంటి చెప్పు అంటున్నాడు ఈ పెద్ద మనిషి. పట్టించుకున్నాడు పట్టించుకోవట్లేదు కొద్దిగా కూడా వాళ్ళ గురించి జీరో అకౌంటబిలిటీ, జీరో ఎంపతి. అంటే వాళ్ళ గురించిన జాలి లేకపోతే వాళ్ళని పట్టించుకోవాలన్న ఆలోచన లేవా? చక్కగా మనం రాజకీయ నాయకుల్ని ఎట్లా అంటే గుడ్డిగా నమ్మేస్తాం, అమ్మో మనల్ని అందరినీ బాగు చేసి మనల్ని ఉద్ధరించేది రాజకీయ నాయకులే, అసలు హిందుత్వానికి ఇది చేస్తారు. పిల్లల ప్రాణాలు లెక్క చేయని ఎంపీలు కూడా లేకపోతే సీఎంలు కూడా ఉన్నారు. మరి వాళ్ళని తీసుకెళ్ళి ఆ కుర్చీలు ఎట్లా కూర్చోబెడతారో, ఏం చూసి కూర్చోబెడతారో నాకైతే అర్థం కాల. ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటలను ఒకసారి మీరు డైరెక్ట్గా వినండి. అంటే నేను చెప్పింది నిజమో కాదో మీకు కూడా తెలియాలి కదా, అది కూడా ఒకసారి చూడండి.
सुव्यवस्था। अरे भाई ये हो गया ना भी, कल की बात आप आज मत लाओ उसको, आज की बात करो ना यार।
అయిపోయింది కదా నిన్న, ఇప్పుడు సంగతి మాట్లాడు.
यहाँ पर मेरी बात तो सुनो भाई, तुम तो समझदार हो। मैंने कल आज वहां जाकर के जितनी प्रकार से हो सकता वो सब करा है। हम आज अपने पूरे दिन की बात करें, आप बात मान के चलिएगा, सरकार ने हर विषय का मौके पे जाकर के, यहाँ तक कि बड़ा आपको।
నిన్న అయిపోయింది అన్నాడు, ఇవాళ నేను చూసుకుంటా అన్నాడు ఈ పెద్ద మనిషి. ఆయన చూసుకున్నానని చెప్పాడు కదా, ఆయన ఏం చూసుకోలే. ఆయన ఏం చూసుకున్నాడో మనం ఇక్కడ చూద్దాం. చనిపోయిన పిల్లల పేర్లతో సహా డీటెయిల్గా ఇచ్చారండి. అంటే మనం ప్రూఫ్స్ ఉంటే తప్పితే ఏ విషయాన్ని నమ్మం కదా. అదే ఒక సినిమా హీరోనో లేకపోతే ఎవరైనా ఏమైనా చెప్పగానే అది నిజమే అని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు. సినిమాలు చూసి నమ్మేస్తాం, కానీ ఏమన్నా న్యూస్ వచ్చిందంటే నమ్మడానికి కష్టం. పిల్లల పేర్లు ఏజ్తో సహా భాను, అదాన్, అనాస్, చంద్రలేష్, ఒక్కొక్క ఏజు ఎంత వయసు ఉందండి? సెవెంటీన్ మంత్స్ బాబు నుంచి two three to five years లోపు పిల్లలు. ఒక్క బాబు మాత్రం సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు. కానీ అందరు చిన్న చిన్న పిల్లలు, దగ్గుమందు తాగి చనిపోయిన వాళ్ళు. ఎంత డోస్ వాడాలి అవేం డీటెయిల్స్ తెలియట్లా. అయితే రాజేంద్ర శుక్లా ఈ పెద్ద మనిషి, ఈయన ఎవరు అనుకుంటారు? ఇందాక సీఎం అయితే ఈయన హెల్త్ మినిస్టర్గా ఉన్నాడు, అలాగే Deputy CM గా కూడా ఉన్నాడు మధ్యప్రదేశ్కి. ఇరవై మంది కిడ్స్ ఈ కంటామినేటెడ్ Cough Syrup వల్ల చనిపోయారు అనే విషయం తెలిసి ఇంతవరకు సారీ చెప్పాల. ఇంతమంది చనిపోయారు, దానికి కారణమైంది, దాన్ని ఇది మా వాళ్ళే తప్పు జరిగింది, ఫార్మసిస్టులు ఎవరో తప్పు చేశారు, క్వాలిటీ చెక్ వాళ్ళు తప్పు చేశారని కానీ ఏ విషయం గురించి ఇంతవరకు మాట్లాడనే మాట్లాడలేదు.
దీనికి నో రిజిగ్నేషన్ అని కూడా చెప్పారు. Didn't even meet victims families. అంతమంది పిల్లలు చనిపోయారు. ఇప్పుడు ఎవరైనా ఒక పొలిటీషియను ఎప్పుడన్నా ఏమైనా పరామర్శించడానికి వెళ్తారు జనరల్గా, కనీసం వాళ్ళకి భరోసాగా ఉంటుందనే పాయింట్లో. అంతమంది పిల్లలు చనిపోయినప్పటికీ కనీసం వెళ్ళి కనపడలేదు. మేము చూసామని ఇందాక సీఎం చెప్పారు. ఏం చూశారు? ఈయన హెల్త్ మినిస్టర్ కదా, సరే సీఎం ఆయన కుదరలేదు అనుకో, హెల్త్ మినిస్టర్ కదా, ఇవన్నీ చెక్స్ వీళ్ళ అండర్లోనే ఉంటాయి కదా. అయినప్పటికీ వెళ్ళి కలిసింది లేదు, చూసింది లేదు, పరామర్శించలేదు. ఏం జరిగిందని తెలుసుకోవడానికి కూడా వాళ్ళు ట్రై చేయలే. అంత జీరో జీరో ఉపయోగం లేని పాలిటీషియన్స్. వాళ్ళు ఉన్నా ఒకటే, లేకపోయినా మంచి మందులు తీసుకొచ్చి చేసుకునే వాళ్ళేమో. వాళ్ళ అండర్లో ఇలాంటి దౌర్జన్యాలు దుర్మార్గాలు జరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోలేదన్నమాట. Be honest, where is the accountability? ఇప్పుడు మనము వాళ్ళ ఒక పదవిలో ఉన్నప్పుడు నీకు శాలరీ రావాలి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఎవరిని అడుగుతావు? పర్టికులర్ ఒక పర్సన్ ఉంటే వాళ్ళని అడుగుతావు. మరి నీకు ప్రజాస్వామ్యంలో నీకంటూ ఒక పొజిషన్ ఇచ్చారు, ఆరోగ్యమంత్రిగా ఉన్నావు, అడిగినప్పుడు రెస్పాన్సిబుల్గా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? జీరో అకౌంటబిలిటీ, సంబంధం లేదు నాకు అన్నట్టు కూర్చున్నాడు ఈ BJP పెద్ద మనిషి. ఇది పరిస్థితి. సో ఓవరాల్గా ఏంటి అంటే ఈ Cough Syrup వల్ల ఈ చనిపోయిన పిల్లలు ఇందాక మనం చూసాం, వాళ్ళ ఫేసెస్ ఉన్నాయి, వేరే వాళ్ళ ఫేసెస్ ఏం కాదు. ఇదంతా నిజం, మధ్యప్రదేశ్లో జరిగింది. ఇంతే కాకుండా రాజస్థాన్లో కూడా ఇలా Cough Syrup వల్ల చనిపోయారు. అయితే వీళ్ళు ఏ Cough Syrup వాడటం వల్ల చనిపోయారంటే మనకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనం ఒక Cough Syrup చూసాం, ఏంటది? కోల్డ్రిఫ్ అని. ఈ కాఫ్ సిరప్లో కలిసిన మెడిసిన్ ఏంటి? మీరు మీ పిల్లలకి Cough Syrup వెయ్యాలి అన్నా, లేదా ఎవరైనా సరే పెద్దవాళ్ళైనా సరే, వాళ్ళ డోస్ చిన్నది, పెద్దవాళ్ళకి పడే డోసేజ్ ఎక్కువ అంతే. కానీ అక్కడ కలిసిన ఏ కెమికల్ కలవడం వల్ల వాళ్ళకి ఆ ఇబ్బంది అయింది అంటే దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. డై ఇథైలిన్ గ్లైకాల్, ఈ కెమికల్ కలవడం వల్ల ఇలా జరిగింది. ఇది చాలా పాయిజనస్ అనమాట, మెడిసిన్స్లో వాడకూడదు. కానీ చాలా కాస్ట్ తక్కువ. దానిలో వాడాల్సిన మెడిసిన్కి బదులుగా ఏదైతే పర్ఫెక్ట్గా వాడాల్సిన మెడిసిన్ ఉందో దానికి బదులుగా ఈ డైఇథైన్ డై ఇథైలిన్ గ్లైకాల్ అనే ఒక మెడిసిన్ని యూజ్ చేశారు. అందుకే వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది అసలు ప్రొహిబిటెడ్ అనమాట, మెడిక మెడిసిన్లో వాడకూడని మెడిసిన్. అయినా ఫార్మసిస్ట్ ఎలా దీన్ని ఇచ్చేశారు? ఆ కంపెనీ పేరు చెప్తా అని చెప్పా కదా, అది శ్రీసన్ ఫార్మా. ఒకవేళ కనుక ఈ శ్రీసన్ ఫార్మా వాళ్ళ మెడిసిన్ వాడాలన్నా మీరు ఆలోచించాల్సిన పరిస్థితి ఈరోజు దాపురించింది. ఈ కెమికల్ ఒక్కటే బయటపడింది చిన్నపిల్లల విషయంలో కాబట్టి. చిన్నపిల్లల మెడిసిన్ అంటే డాక్టర్లకు తెలియదా, అంతమంది ప్రిస్క్రైబ్ చేశారు, చిన్నపిల్లల మెడిసిన్ చాలా జాగ్రత్త చేస్తారని మనం అనుకుంటాం. But reality is completely different. ఎందుకంటే దానిలో వాడే మెడిసిన్ మనకు తెలియదు. సో మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఒక డాక్టర్ కాకపోతే ఇద్దరు డాక్టర్ని కలవండి పిల్లలకి మెడిసిన్ వేసేటప్పుడు. లేదా కొంచెం ఇంటి చిట్కాలు లాంటివి ఏమైనా వాడి తర్వాత మెడిసిన్ వరకు వెళ్ళండి. సివియర్ అయితేనే కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడంలో హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్దే. ఆ పేరెంట్స్కి తెలియదు కదా దానిలో కెమికల్ ఏముంటుంది అనేది. సో జాగ్రత్త పడండి. అంతేకాదు శ్రేసన్ ఫార్మా అనే కంపెనీ నుంచి మెడిసిన్, ఎందుకంటే ఇండియాలో ఎక్కడికైనా ఏ మెడిసిన్ అయినా వెళ్ళొచ్చు.
కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ డై ఇథైలిన్ గ్లైకాల్ ఈ కాంపోజిషన్ కనుక మీ కాఫ్ సిరప్లో ఉంది అంటే మాత్రం దయచేసి దాన్ని అవాయిడ్ చేయండి. ఇదే చెప్పాలనుకుంటున్నా. సో ఇంతమంది చిన్నపిల్లలు ఇలా చనిపోయారు, వీళ్ళందరూ చనిపోయిన పిల్లలే. చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. ఇది జరిగిన మాట వాస్తవం. ఇది మధ్యప్రదేశ్లో ఉన్న పిల్లల లిస్ట్ మనకి ప్రూఫ్స్తో పాటు దొరికింది. ఇలాగే రాజస్థాన్లో కూడా జరిగింది. అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు చనిపోయారని తెలుస్తుంది. అయితే చనిపోవడానికి కారణాల్లో ఈ కెమికల్ తీసుకుంటే ఏమవుతుందనే డౌట్ కూడా వస్తుంది. కిడ్నీస్ పాడైపోతాయి. ఎందుకంటే మన బాడీలో వాటర్ ఏదైనా లిక్విడ్ కంటెంట్ని ప్యూరిఫై చేసే కిడ్నీస్కి ప్రాబ్లం వస్తుంది. దానివల్ల డైరెక్ట్ డెత్ అనేది జరిగింది. సో ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి. జరిగిన ఇలాంటి మన అద్భుతమైన పొలిటీషియన్స్ రెస్పాండ్ కారు. మన కాకపోయినా అక్కడ ఉన్న మన దేశంలో జరిగింది కాబట్టి మన అని అనాల్సి వస్తుంది. లోకల్గా అయినా పొలిటీషియన్స్ వాళ్ళే ఎవరి మీద కేసులు రాకూడదు. ఒకవేళ కేసులు వచ్చినా సరే తప్పించుకొని ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు వేయించుకోవాలి. ఇలానే ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరు? చచ్చినట్టు ఓట్లు వేసినా కూడా మనకు మనమే జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మన గురించి బాధ్యత తీసుకోరు అనే విషయాన్ని కాస్త గుర్తిస్తారని అనుకుంటున్నా. అంతేకాకుండా ఇంత చిన్న పిల్లలు ఒక్కొక్కరు ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి. ఇంత Cough Syrup ఒక్క మూత వీళ్ళు చనిపోయారంటే ఎంత బాధేస్తుంది. వాళ్ళ పేరెంట్స్ వీళ్ళకి ఎంత చక్కగా ప్రేమగా చూసుకుని ఉంటారు. చాలా బాధ అనిపించింది ఈ ఇన్సిడెంట్ని. విత్ ప్రూఫ్స్ మీకు తెలియజేయాలి, కొంచెం జాగ్రత్త పడతారని ఈ వీడియో చేయడం జరిగింది. Anyway, thanks for watching this video. ఇలాంటి కంటెంట్ మీ ముందు ఉంచడానికి మేము ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాం. This is Monika signing off. Thank you so much.